అందరికీ నమస్కారం. ఈ రోజున ముడి బియ్యం, the pride of Telugu Indian rice, ముడి బియ్యం ఆడించడం జరుగుతూ ఉంది. బ్రౌన్ రైస్, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, నరసాపురంకి ముడి బియ్యం ఆడించడం జరుగుతుంది. ముడి బియ్యం అంటే తెలిసిందే కదా, ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయర్ హస్క్. ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయర్ హస్క్ అనేది రిమూవ్ అయితే మనకు వచ్చేది ముడి బియ్యం. హస్క్ అంటే హస్క్ రిమూవ్ అయిపోద్ది ఒడ్డుల్లో నుంచి, అప్పుడు మనకు వచ్చేది ముడి బియ్యం. నెక్స్ట్ హస్క్ బ్రాను రెండు లేయర్లు పోతాయి. హస్క్ బ్రాను రెండు లేయర్లు పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్ ఒంటి బొట్టు బియ్యం. నెక్స్ట్ లేయర్ పోతే హస్క్ బ్రాను జర్ము మూడు లేయర్లు పోతే మనకు వచ్చేది వైట్ రైస్, ఎండోస్పర్మ్ మిగులుతుంది. భారతదేశంలో ఎక్కువగా వైట్ రైస్ తినడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మూడు రకాల rices, brown rice, single polish rice, white rice మనం ఆడించి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. Okay, thank you.